Hello everyone, welcome to our channel. ఈరోజు నేను బిర్యానీ రైస్తో సింపుల్ Veg pulao చేస్తున్నాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె తీసుకొని గిన్నె హీట్ అయ్యాక two teaspoon oil, half teaspoon ghee వేసాను. నేను రైస్లో ఆయిల్ తక్కువే వాడతాను, సో నేను చేసే క్వాంటిటీకి ఈ ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత బగారా స్పైసెస్ వేసుకోవాలి. అలాగే onion and three to four పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి వేసుకొని ఒకసారి అన్నింటినీ బాగా కలపాలి. దీంట్లో వేసే వెజిటేబుల్స్ అన్నీ నేను ముందే కట్ చేసి పక్కన పెట్టాను. మిల్ మేకర్ అండ్ బఠానీ కొంచెం హాట్ వాటర్లో వేసి నానబెట్టాను. ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవాలి. నేను ఇందులో ఆలు, క్యారెట్, క్యాప్సికమ్, పచ్చి బఠానీ, మిల్ మేకర్ వేస్తున్నాను. దీంట్లో ఇంకా బీర్నీస్ వేస్తే కూడా బాగుంటుంది, బట్ ప్రజెంట్ నా దగ్గర లేదు. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు వేసి ఒకసారి అన్నీ బాగా కలిసేలా కలిపి మూత పెట్టేసి కాసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేయాలి. నేను ఈ రైస్ కుక్కర్ కప్పుతో త్రీ కప్స్ రైస్ తీసుకున్నాను. So four cups water add చేస్తున్నాను. రైస్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపి వాటర్ని బాగా మరగనివ్వాలి. ఇప్పుడు ఇందులో వన్ అవర్ నానబెట్టి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ వేసాను. దీన్ని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. మధ్యలో రైస్ ఒకసారి కలిపి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి నేను ఇక్కడ కసూరి మేతి, కొంచెం కొత్తిమీర వేసి రైస్ని ఇంకా కదపకుండా అయ్యేంత వరకు అలా వదిలేయాలి. టెన్ మినిట్స్ తర్వాత రైస్ అయ్యిందా లేదా అనేది నేను మిడిల్లో ఇలా గరిట పెట్టి చెక్ చేస్తాను. పర్ఫెక్ట్గా అయ్యింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసాను. బాస్మతి రైస్ ఎప్పుడైనా సరే అప్పటికప్పుడు వన్ డే కంటే ఒక వన్ అవర్ నానబెడితే ఇలా పర్ఫెక్ట్గా పలుకు పలుకులాగా వస్తుంది రైస్. ఈ సింపుల్ వెజ్ పులావ్కి combination non veg curries chicken, mutton అయినా సరే, లేదా వెజ్లో మసాలా వంకాయ, పన్నీర్ కర్రీ అయినా చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే ఈరోజు స్పెషల్ మసాలా వంకాయ చేశాను. చూసారుగా ఎంత సింపుల్గా ఇంట్లోనే హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని Subscribe చేయండి. Thanks for watching. See you in next recipe.